When do you born? I was born on April twenty seven. When do you born అంటే మీరు ఎప్పుడు జన్మించారు, మీరు ఎప్పుడు జన్మించారు.
ఎప్పుడు జన్మించారు?
I was born on మీ ఇష్టం వచ్చిన డేట్ చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను అనుకో ఏప్రిల్ ట్వంటీ సెవెన్ చెప్పుకుంటా, మీరేం చెప్పాలి? మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలి. ఇప్పుడు Raghu, when do you born?
I was born April twenty three.
అలాగా అలాగా మీరు ఎప్పుడు పుట్టారో అప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఎప్పుడు చెప్పాలి అలాగా? ఎవరైనా వచ్చి అడుగుతారు కదా, ఏమని when do you born అని అడుగుతారు కదా, అప్పుడు I was born on April twenty seven. For example మీకు మీకు ఇష్టం వచ్చింది చెప్పుకోవచ్చు, ఓకేనా? తర్వాత how are you? I am fine. How are you అంటే మీరు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు.
మీరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
I'm fine, నేను బాగున్నాను. I'm fine, నేను బాగున్నాను. How are you Arun?
I'm fine.
అలాగా ఎవరైనా అడుగుతారు కదా, how are యూరా, ఏం చేస్తున్నావు, ఏంది, తిన్నావా లేదా అని అడుగుతుంటారు కదా. అలాగా వాళ్ళు అడిగిన దానికి మీరు ఇంగ్లీష్లోనే సమాధానం చెప్పొచ్చు. Where do you live? I live in a village. మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీరు
I live in
we live in,
I live in
మనం అందరూ ఉన్నాం కాబట్టి మనందరూ శ్రీధరలోనే ఉండేది. We live in Sridhargatta. ఒకరే ఉన్నారనుకోండి, అప్పుడు I live in Sridhargatta, I live in Uprahal, I live in Singepalli, I live in Ballari. అలా ఏదైనా చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అది చెప్పుకోవాలి. What is this? This is a book. మీరు మీ టీచర్లు మిమ్మల్ని అడుగుతుంటారు, what is this అంటారు. అప్పుడు మీరు ఏం చెప్తారు? అది ఏదైతే అది బుక్ అనుకోండి, this is a book అంటారు. అది పెన్ అనుకోండి, అప్పుడు ఏం చెప్తారు? అది ఒక చైర్ అయితే, అది ఒక టేబుల్ అయితే, అలాగా మీకు ఇష్టం వచ్చింది చెప్పచ్చు. ఇప్పుడు what is this? This is a drum. What is this? This is a bucket. What is this? This is a phone. అర్థమైందా? అర్థమవుతున్నాయా? వింటున్నారా? What is that? That is a pen. అది ఏంది? That is a washing machine. అంటే ఏంది? ఇక్కడే దగ్గరలో ఉన్నాయనుకోండి వాటిని దిస్ అంటారు. అదే దూరంలో ఉంటే దట్. దూరంలో ఉన్నదాన్ని దట్, దగ్గరగా ఉంటే దగ్గరగా ఉంటే దిస్, దగ్గరగా ఉంటే దిస్, దూరంలో ఉంటే. అర్థమైందా? ఇప్పుడు ఏముంది? What is that? Tree. This is a sorry that is a that is a tree. అర్థమైందా? అర్థమవుతున్నాయా? Who is he? He is my father. Who is he? He is my father. అతను ఎవరంటే ఇతను మా నాన్న. ఎవరు? ఇప్పుడు Arun, who is he?
He is my friend అంతే కదా. Who is he? He is my friend. అర్థమైందా? Who is he అంటే అతను ఎవరు. హీ అంటే ఏంది? అతడు. హూ అంటే హూ అంటే ఎవరు అంతే కదా. Who is he, అతను ఎవరు అడిగితే ఏం చెప్పాలి? అతను ఎవరైతే మీ మామ అనుకోండి, he is my uncle. అతను నాన్న అనుకోండి, he is my father. అతను మీ సార్ అనుకోండి, he is my sir. అలాగా చెప్పుకోవచ్చు. ఓకేనా? తర్వాత who is she? She is my mother. Who is she? She అంటే
ఆమె.
షీ అంటే ఆమె. ఆమె ఎవరు? మా అమ్మ. Who is she? She is my friend. She is my friend. ఇప్పుడు నన్ను అడిగారు అనుకోండి, నేనేం చెప్తా? She is my student అంతే కదా. She is my student. Who is he? He is my student. అర్థమవుతుందా? అర్థమవుతున్నాయా? What do you do? What do you do? I'm a student. నువ్వేం చేస్తుంటావు? చదువుతున్నావు. నేను ఒక విద్యార్థిని. పెద్దలను అడిగినా అనుకోండి, ఎవరైనా జాబ్ చేసే వాళ్ళని, ఏం చేస్తున్నావు అబ్బా అంటే ఏం చెప్తారు వాళ్ళు? I'm doing conductor job, నేను కండక్టర్గా పనిచేస్తున్నాను. I'm doing I'm a teacher అంటే
నేను ఉపాధ్యాయుడిగా
నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. I'm a student, నేను విద్యార్థి పనిచేస్తున్నా, నేను విద్యార్థిని అంతే.
నేను విద్యార్థిగా పనిచేస్తున్నాను. విద్యార్థి.
అర్థమవుతుందా? ఇప్పుడు పెద్దలు అడుగుతారు కదా మిమ్మల్ని, ఏం చేస్తున్నావు అబ్బాయి అంటావు. అప్పుడు మీరేం చెప్తారు? నేను ఇలా పలానా చదువు చదువుతున్నాను, లేదంటే మీరేం జాబ్ చేస్తున్నాను అనుకోండి, నేను జాబ్ చేస్తున్నాను, నేను పని చేస్తున్నాను అని చెప్తారు. What is your school name అంటే ఏంది? What is your school name?
My school name is
My name is అనకూడదు, my school name
my school name is
అంతే. మీ స్కూల్ పేరు మీరు చెప్పుకోవాలి. మీరు శ్రీ సాయి మారుతి అనుకోండి, my school name is Sri Sai Maruti English medium school. అదే మన జెడ్పిహెచ్ అయితే my school name is Z P H school.
Z P H
అర్థమైందా? ఇవన్నీ ఏంది బేసిక్గా మామూలుగా బయట అడుగుతారు కదా, ఎవరన్నా అడుగుతారు, మనల్ని ఖచ్చితంగా అడుగుతారు. అడుగుతారు లేదా? ఎలా ఉన్నావు, తిన్నావా లేదా ఖచ్చితంగా అడుగుతారు కదా. వాళ్ళు తెలుగులో అడుగుతారు, కానీ ఇంగ్లీష్లో నేర్చుకోవాలి. ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇంగ్లీష్లో అడిగితే చెప్పే విధంగా ఉండాలి. అర్థమైందా?
Where do you born? I am. Where do you born? I was born in Ballari. ఇప్పుడు అడుగుతారు, నువ్వు ఎక్కడ పుట్టినావు అంటారు. మీరు ఎక్కడ పుట్టింటే అక్కడ. ఇప్పుడు నేను
Was born Sridharghatta. I was born.
Bharat ray sit right. Bharat, where do you born?
I was born Sridharghatta.
ఓకేనా? Vijay, where do you born? ఎక్కడ పుట్టినావు? శ్రీధరఘట్ట, అంతే కదా. ఎక్కడ పుట్టినారో ఆ పేరు చెప్తారు, ఆ ఊరి పేరు కానీ ఏదైనా కానీ. వింటున్నారా? అర్థమవుతున్నాయా? What is your favourite colour? My favourite colour is black.
Pink.
అర్థమైందా ఏంది సెంటెన్స్?
నీకు ఇష్టమైన కలర్ ఏమి?
మీకు ఇష్టమైన రంగు.
రంగు. My favourite colour is pink.
మీకు ఇష్టం వచ్చిన కలర్ పేరు చెప్పుకోవచ్చు. ఓకేనా?
My favourite colour is
Janu, what is your favourite colour?
orange.
Orange. My favourite colour is orange, అంతే కదా. మీకు ఇష్టం వచ్చిన కలర్ను, అంటే మీ ఫేవరెట్ ఉండింది కదా colour, black, white, red, blue, green ఇవన్నీ ఉంటాయి కదా. మీకు ఇష్టం వచ్చిండేది చెప్పుకోవచ్చు. Do you like fruits? Yes, I like fruits. మీకు పండ్లంటే ఇష్టమేనా? ఎస్, పండ్లంటే అందరికి ఇష్టమే కదా, అందరు తింటారు. అడుగుతారు కదా మీకు పండ్లంటే ఇష్టమా అని. అప్పుడు మీరేం చెప్తారు ఇంగ్లీష్లో? ఎస్.
I
first yes చెప్పాలి. అవును, ఎస్, అవును, నాకు పళ్ళంటే ఇష్టం, I like fruits.
I like fruits.
మీకు పళ్ళంటే ఇష్టమా?
I like fruits.
ఇంగ్లీష్లో అడిగితే ఇంగ్లీష్లో చెప్పాలి, తెలుగు అడిగితే తెలుగులో చెప్పాలి. Do you like fruits?
I like yeah.
Yes, yes చెప్పాలి.
I like yes. I like fruits. I like
first yes చెప్పాలి, ఎస్ చెప్పిన తర్వాత చెప్పాలి.
yes. I like
What do you eat? I eat rice. నువ్వేం తింటావు?
Anna.
ఏదైనా తినుకో, ఏదైనా చెప్పుకోవచ్చు. What do you eat? I eat biryani. What do you eat? I eat
Chicken biryani.
I eat chicken. What do you eat? Curd rice. Sit right.
I eat I eat white rice.
ఓకేనా? Bharat, what do you eat? చెప్పాలా, పూర్తి చెప్పాలా? I eat biryani. I eat biryani అంటే నువ్వు వండుతావా, తింటావా, పడేస్తావా చెప్పాలి కదా. నేనేమడిగా, ఏం తింటావా అని అడిగా. అప్పుడు మీరేం చెప్పాలి?
I eat lemon rice.
I eat biryani.
I eat lemon rice.
What is in the sky? The sun is in the sky. ఆకాశంలో ఏముంది?
Sky. Sky.
సూర్యుడు ఉండు. ఆకాశంలో అప్పుడు ఏముంటే చెప్తారు. ఇప్పుడు నేను ఇప్పుడు పైకి చూపించి అడుగుతా, ఆకాశంలో ఏముందిరా అని.
Mega.
ఏముందబ్బా?
Mega.
Clouds. There are clouds in the sky. ఆకాశంలో ఇప్పుడు మేఘాలు ఉన్నాయి అంతే కదా. ఇప్పుడు సూర్యుడు ఉంటే ఏం చెప్తారు?
Sun.
The sun is in the sky. ఆ చంద్రుడు ఉంటే
The sun is moon. The sun is the sun is the moon.
చంద్రుడు ఉంటే ఏం చెప్తారు? The sun, the moon.
The moon.
The moon is in the sky.
The moon is in the
అక్కడ గద్ద ఉందనుకోండి, గద్ద ఏం చెప్తారు? Eagle. The eagle is in the sky. The eagle is in the sky.
sky.
అర్థమైందా? ఎప్పుడైతే అడుగుతామో అక్కడ ఎప్పుడు ఏది ఉంటే అది చెప్పాలి. What is this animal? This is a dog. ఇదేం జంతువు?
కుక్క.
అడేం లేదులే. This is a dog. ఇది కుక్క.
కుక్క.
What is this?
This is a cat.
This is a wall. Wall. నేనేమడిగా what is this అన్నా.
What? What is
బాగా జాగ్రత్త వినండి. What is this అన్నా, నేనేమన్నా అనిమల్ అన్నానా?
wall? Wall.
వినో, what is this అన్నా అంతే. అనిమల్ అని అంటే ఆ జంతువు పేరు చెప్పాలి, బర్డ్ అని అంటే ఆ పక్షి పేరు చెప్పాలి. What is this అన్నా అంటే ఏంది? అదేమిటో చెప్పాలి.
This is a wall. This is a wall.
What is this?
This is a
This is a human. అర్థమైందా? Can you read? Yes, I can read. Can you read
Yes, I can read.
అంటే ఏంది?
I can read. నేను చదవగలను.
చదవగలవా?
నేను చదవగలను. Yes, నేను చదవగలను.
షూర్. నువ్వు చదవగలవా? వినాలా? Yes, I can read.
I can read.
ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతా. Can you read Bhagavad Gita? కూర్చొని చెప్పరా. Can you read Bhagavad Gita? అంతే. Yes, I can read Bhagavad Gita.
Yes, I can read Bhagavad
Yes, I can read
Bhagavad Gita.
Bhagavad Gita. For example అంటే ఏమున్నాయి? Can you read English book? Yes, I can read
Yes, I can. I can read. I can read.
English book.
Can you write?
Yes, I can you write?
Yes, I can write.
I can write.
Can you write Hindi?
Yes, I can write.
Yes, I can write Hindi.
Hindi.
Siri, can you write English?
Yes, I can.
Yes. Yes అని చెప్పేసి అంతే, ఏముంది? Yes, I can read.
Yes.
Sorry, yes, I can write English.
Yes.
What is your favourite fruit?
My favorite
అంతే కదా, అర్థమైందా?
My favorite fruit is
Keerthana, what is your favourite fruit?
my favorite fruit is
Favourite fruit చెప్పి.
mango.
Mango, అంతే కదా. Govardhan, what is your favourite fruit?
My favorite fruit is apple.
అంతే కదా, మీకు ఇష్టం వచ్చిన పండు పేరు చెప్పుకోవచ్చు. When do you go to school? I go to school in the morning. స్కూల్కి ఎప్పుడు పోతావు?
Morning.
ఎప్పుడు పోతావు?
Morning. Eight forty.
Morning, అంతే కదా. నువ్వు స్కూల్కి ఎప్పుడు పోయేది? పొద్దున సాయంత్రమా?
Morning.
పొద్దున పోతావా సాయంత్రం పోతావా?
Morning.
Morning కదా. What is this bird అంటే?
What?
What is this bird? Bird అంటే ఏంది?
పక్షి.
What is this bird?
పక్షి పేరు.
This is a, sorry, it is a
This is a this is a చిలుక.
చిలక, Parrot, sparrow, పిచ్చుక.
Sparrow.
పిచ్చుక అయితే స్పారో, చిలుక అయితే Parrot, పావురం అయితే Pigeon, pigeon.
Parrot. Pig. Peacock.
అర్థమైందా? ఆ పక్షి ఏం పేరు అయితే ఆ పేరు చెప్పాలి.
Titoni. Peacock. Emu. Peacock. Emu.
How many fingers do you have? నీకు ఎన్ని వేళ్ళు ఉన్నాయి?
ఐదు. Ten. Ten. Ten fingers. Five fingers. Five fingers.
టెన్నా five?
Ten. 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 Five.
రెండు చేతులకైతే టెన్, ఒకే చేతికైతే అంతే కదా.
Five. Five. Ten.
ఏమని చెప్పాలి అప్పుడు? I have five fingers, I have five fingers, I have ten fingers.
I have I have five fingers. I have ten fingers.
రెండు అయితే పది, ఒకటి అయితే
ఐదు. I have twenty fingers.
sit right. What is your favourite game?
My favorite game is Indian
రేయ్ sit right.
My favorite
అంటే ఏంది?
My favorite game is
మీకు ఇష్టమైన గేమ్ ఏది అని.
Cricket. Cricket.
Vijay, what's your favourite
Running
what is your favourite game? Chamanlal, what is your favourite game?
Running.
రన్నింగా? Running రేసా? అది గేమా? గేమ్ అది?
Run అంటే పరిగెత్తడం సార్.
అబ్బా, వెరీ గుడ్, అంతేలే.
ఏం క్లాస్ ఉన్నాడు సార్, పరిగెత్తడం.
Ramu, what's your favourite game? కూర్చొని చెప్పరా.
My favorite game is kabaddi.
క్రికెటా కబడ్డీయా?
Kabaddi.
Kabaddi క్రికెటా?
Kabaddi.
మళ్ళీ క్రికెట్ అంటావు.
Kabaddi.
Ramu, what is your favourite game?
My favorite kabaddi. Favorite game is My favorite kabaddi.
దేనికి రన్ అవుతున్నారు? ఏయ్,
నన్ను అడగ.
do you like milk? Yes, I like milk.
I like.
మీకు పాలంటే ఇష్టమా?
Yes, sir. I like.
మీకు టీ అంటే ఇష్టమా?
Yes, sir.
ఏం చెప్పాలి అప్పుడు? ఎస్ అని చెప్పేది కాదు.
Yes, I like.
Yes I like tea.
I like.
Yes I like milk.
I like. No. I like coffee.
Yes I like coffee.
No.
అంతే కదా. మీకు ఇష్టం ఉంటే ఎస్ అని చెప్తారు, ఇష్టం లేకపోతే నో, అంతే కదా. Devaraj, Devaraj, do you like coffee? I like is అనకూడదు, I like is అనకూడదు. I like coffee. Yes I like coffee. Yes I like milk. Yes I like badam milk.
I like
Yes I like rose milk.
I like.
Yes I like
Yes, I like. I like butter milk.
butter milk.
మజ్జిగ.
మజ్జిగ అంటే అదే బటర్ మిల్క్, ఓకేనా?
సార్ నేను బాగుంటాడు
Okay, what is this flower? This is rose.
This is rose.
This is rose.
Rose.
This is rose flower. ఆ పువ్వు పేరేంది?
Rose.
రోజా పువ్వు, ఓకేనా? అర్థమైందా? Who is your best friend? My best friend is Sita.
Friend is my best friend is
Example అంతేలే, నవ్వద్దు. అంటే ఏంది, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని.
my name is
Hemanth, who is your best friend?
friend is Ramu.
Ramesh. Okay. Sai, who is your best friend?
Bharat.
Bharat. Bharat, who is your best friend?
My best friend is Mahendra.
Mahendra. Sri, who is your best friend?
My best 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 friend is Triveni.
Janu, who is your best friend? అందరా? మంచిది, అందరు ఫ్రెండ్స్.